నమస్తే. ఇప్పుడు ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ముందు ఆల్రెడీ నేను ఒక రెండు వీడియోస్ చేయడం జరిగింది. అది చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. అయితే ఈ ఈ వీడియో వచ్చేసి స్పెషల్లీ ఎవరైతే మనీ రిలేటెడ్ క్రిస్టల్స్ అంటే ఏంటో తెలుసుకుందామని ప్రయత్నం చేసేవాళ్ళు కానివ్వండి, బిజినెస్లో బిజినెస్ స్టార్ట్ చేసాము కానీ బాగా నడవట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి, బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కొద్ది రోజులు బాగా నడిచింది కానీ ఇప్పుడు ఫ్లక్చువేషన్స్ ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, మేము ఇన్వెస్ట్ చేసిందే కాకుండా మంత్లీ నడిపించడానికి కూడా చాలా కష్టమవుతుంది అనుకునే వాళ్ళు కానివ్వండి, బిజినెస్లో మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెనర్గా మీరు మార్కెట్లో the best పర్సన్గా ఉండాలి అని అనుకున్నా, జనాకర్షణ ధనాకర్షణ పెరగాలి అని అనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాల్లో బిజినెస్ ఒకటే అని కాకుండా ఎవరికైనా సరే కెరియర్లో అంటే మీకు ప్రమోషన్స్ కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, జాబ్ చేంజ్ అవ్వాలి అనుకుని కొన్ని సంవత్సరాలుగా కూడా కొన్ని రీజన్స్ వల్ల అవ్వకుండా అదే జాబ్ చేస్తూ ఇష్టం లేకపోయినా కంపెనీ మంచిదనో లేకపోతే ఇక్కడ అలవాటు అయిపోయిందనో ఏదో ఒక రీజన్స్తో లేకపోతే వేరే జాబ్ రాక ఇది చచ్చినట్టు చేయాల్సి వస్తుందనో అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి కానివ్వండి, లేదు మనకు వచ్చే శాలరీ సరిపోవట్లేదు, నాకు ఇంకా మంచి జాబ్ కావాలి, ప్రమోషన్స్ కావాలి, ఇలా జాబ్ చేస్తూ ఇంకా ఏదైనా బిజినెస్ చేయాలి, నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకోవాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే మీ జీవితంలో మీకు విపరీతమైన ధనాకర్షణ కలగాలనుకున్నా, జనాకర్షణ కలగాలనుకున్నా, జనాకర్షణ ఒకటే వస్తే మనకి సరిపోదు కదా. వచ్చిన జనాలు మన బిజినెస్లో మన ప్రొడక్ట్ మీద వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కునేంత అట్రాక్టివ్గా మనం కూడా ఉండాలి. కాబట్టి అంటే జనం ఒకటే రాకుండా వాళ్ళు వచ్చి మనకి మంచి బిజినెస్ ఇచ్చేలాగా కూడా ఉండాలి అని అనుకుంటే మనకి ఒక సిక్స్ నుంచి అంటే ఒక ఆరు నుంచి ఏడు మంచి క్రిస్టల్స్ అనేవి money related, business related, career related crystals ఉన్నాయి. అవేంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎవరైనా నోట్ డౌన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నేను ఆ క్రిస్టల్స్ నేమ్స్ ఏంటనేది క్లియర్గా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మెన్షన్ చేస్తాము. మీరు కావాలనుకుంటే అమెజాన్లో అక్కడిక్కడ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. బట్ వన్ థింగ్, ఖచ్చితంగా అది ఒరిజినల్లా కాదా అని గుర్తించగలిగే నాలెడ్జ్ కూడా మీకు ఉండాలి. కాబట్టి అదైతే గుర్తుపెట్టుకోండి. ఇందులో వచ్చేసి మనకి ఫస్ట్ స్టోన్ ఏంటంటే సన్ స్టోన్ అనమాట. జనరల్గా సన్ స్టోన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే సన్కి ఎంత ఎనర్జీ ఉంటుందో, ఎంత పవర్ ఉంటుందో, ఎంత బ్రైట్నెస్ ఉంటుందో, మనం సన్ రైజ్ చూసినప్పుడు సన్సెట్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఎంత జాయ్ఫుల్గా, ఎంత ఆనందంగా మనం ఆ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటామో, అలాంటి హ్యాపీనెస్ మన లైఫ్లో లైఫ్ లాంగ్ ఉండాలి కెరియర్ పరంగా అని అనుకుంటే సన్ స్టోన్ మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఎవరికైతే వర్క్లో తరచుగా చాలా స్ట్రెస్ ఉంది వర్క్లో అండ్ కొంచెం నెగిటివిటీ ఎక్కువ ఉంది, ఎదుటి వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, అండ్ నాకు leadership qualities as a team మేనేజర్గా లేకపోతే మీరు పని చేస్తున్నప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువ ఉన్నాయి, లేకపోతే కరేజియస్గా ఉండలేకపోతున్నాను, కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డ్ చేసుకోవాలి బిజినెస్లో కావచ్చు, కెరియర్లో కావచ్చు అనుకునే వాళ్ళకి సన్ స్టోన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాంతోపాటుగా జాయ్ అండ్ హ్యాపీనెస్ని కూడా మీరు చేసే వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, అంతులేని ఆనందాన్ని, అంటే ఎంజాయ్ చేస్తూ పని చేయాలి అని అనుకుంటారు కదా, ఒక స్ట్రెస్తో కాకుండా, అలాంటి వాళ్ళకి సన్ స్టోన్ అనేది చాలా మిరాక్యులస్గా పనిచేస్తుంది. అండ్ సెకండ్ స్టోన్ వచ్చేసి మనకి సిట్రిన్ అనమాట. సిట్రిన్ రిలేటెడ్ టు గురు, గురుగ్రహానికి సంబంధించిన క్రిస్టల్. సో అలాగే ఎవరికైతే అన్లిమిటెడ్ మనీ ఫ్లో ఉండాలి, చేసే వృత్తి వ్యాపారాల్లో ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు, ఎవరు నా మీద పడ ఎడవకుండా మంచి గ్రోత్కి నేను రీచ్ అవ్వాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, ప్రమోషన్, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఒక పవర్ఫుల్ వ్యక్తిగా ఎదగాలనుకున్న సిట్రిన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా సిట్రిన్కున్న ఇంకొక క్వాలిటీ ఏంటంటే, సిట్రిన్ పక్కన ఏ క్రిస్టల్స్ ప్లేస్ చేసినా సరే సిట్రిన్ తనని తను క్లెన్స్ చేసుకోవటమే కాకుండా సరౌండింగ్స్లో ఉన్న క్రిస్టల్స్ని కూడా సిట్రిన్ క్లెన్స్ చేస్తుంది. అంటే అర్థం చేసుకోండి ఎంత పవర్ఫుల్, ఎంత ప్రొటెక్టివ్ క్రిస్టల్ అంటే సిట్రిన్ అనేది. దీని ద్వారా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మీ లైఫ్లో మంచి బ్రైట్నెస్, మీరు ఎర్న్ చేసుకున్న మనీ మంచి ఇన్వెస్ట్మెంట్స్గా మీరు మంచి థాట్స్ అంటే మంచి డెసిషన్స్ తీసుకోవడానికి కూడా మీకు సిట్రిన్ బాగా హెల్ప్ అవుతుంది. ఇక మూడో క్రిస్టల్ వచ్చేసి గ్రీన్ ఎవెంచరిన్. గ్రీన్ ఎవెంచరిన్ వచ్చేసి మనకి మన లైఫ్లో ఫార్చ్యూన్, లక్ కానివ్వండి, జనరల్గా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా జాబ్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, నాకు లక్ అనేది ఫేవర్ చేయట్లేదు, ఏది కలిసి రావట్లేదు, నాకు అదృష్టం లేదేమో, నాకు లక్ లేదేమో అని అనుకుంటారు కదా చాలామంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని సెల్ఫ్గా మీ మిమ్మల్ని మీరు సెల్ఫ్గా క్రిటిసైజ్ చేసుకుంటే కనుక అలా చేయటం మానేసి మీ లైఫ్లో లక్ని, అంటే కొంతమందికి మేబీ నేను నా పవర్స్ లూజ్ అయ్యానేమో, లేకపోతే నేను కొంచెం నాకు ఆ స్ట్రెంగ్త్ తగ్గిందేమో, లక్ ఫేవర్ చేయట్లేదేమో అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బిజినెస్లో లక్ కలిసి రావటానికి కానివ్వండి, మీ జీవితంలో మీకు లక్ కలిసి రావటానికి కానివ్వండి, గ్రీన్ ఎవెంచరిన్ చాలా హెల్ప్ చేస్తుంది. జనరల్గా చాలామంది క్యాసినో ఆడేవాళ్ళు కానివ్వండి, లేకపోతే లక్ బాగా ఫేవర్ చేయాలి అని చెప్పేసి జనరల్గా ఫారిన్ కంట్రీస్లో కానివ్వండి, ఇండియాలో కూడా చాలామందికి గ్రీన్ ఎవెంచరిన్ గురించి తెలుసు. మనకి ఫార్చ్యూన్ కానీ లక్ కానివ్వండి బాగా ఫేవర్ చేస్తుందన్నమాట. ఏదైనా వర్క్ స్లోగా అవుతుంది, నేను కమ్యూనికేట్ చేయలేకపోతున్నాను, బిజినెస్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ అవ్వాలి, నాకు సో కాల్డ్ వ్యక్తితో ప్రాబ్లం ఉంది, దానివల్ల నేను దాన్ని క్లియర్ చేసుకుని ఈ బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాను, లేకపోతే ఆఫీస్లో నాకు కొంతమంది కొలీగ్స్తో కానివ్వండి, లేకపోతే టీమ్ లీడ్తో, లేకపోతే నేను మీరు పనిచేసే హెచ్ఆర్తో కానివ్వండి, ఎక్కడైనా సరే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా గ్రీన్ ఎవెంచరిన్ కనుక, మా గ్రీన్ ఎవెంచరిన్ అనే కాదు, మనం ఇప్పుడు కాంబినేషన్ ఆఫ్ క్రిస్టల్స్ గురించి మాట్లాడుతున్నాం, మనీ రిలేటెడ్. సో అందులో భాగంగా గ్రీన్ ఎవెంచరిన్ కూడా చాలా బాగా అంటే కెరియర్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళటానికి, అలాగే ప్రాస్పరిటీ అండ్ అబాండెన్స్ ఎప్పుడూ కూడా, అంటే ధనం సమృద్ధిగా ఎప్పుడు మీ దగ్గర ఉండడానికి కూడా గ్రీన్ అవెంచరిన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇకపోతే మనకి నాలుగో క్రిస్టల్ వచ్చేసి టైగరే. ఇది చూడ్డానికి మనకి పులి చర్మానికి సంబంధించి రెండు కాంబినేషన్స్ ఎలా ఉంటాయో, బ్రౌన్ కానివ్వండి, లైట్ ఎల్లోయిష్ కలర్లో, అంటే మస్టర్డ్ ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్లో ఉంటుంది కదా. సో అదే కాంబినేషన్లో ఇక్కడ మీరు చూడొచ్చు టైగరే అనమాట. కాకపోతే ఇక్కడ టైగర్ I గురించి మనం ఒక విషయం చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. చాలామంది ఈ మధ్యకాలంలో చాలా మోసం చేస్తున్నారు. టైగర్ I ఏదైతే ఉందో అది మనకి సోలార్ ప్లక్సెస్కి సంబంధించిన క్రిస్టల్ కానివ్వండి, లేకపోతే మూలాధారానికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు యూజ్ చేయొచ్చు. టైగర్ I వచ్చేసి మనకి బిజినెస్లో మనం స్ట్రైట్గా డెసిషన్స్ తీసుకోవడానికి, లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డ్ చేసుకోవడానికి, బిజినెస్లో ఉన్న నెగిటివిటీని పోగొట్టుకోవడానికి కానివ్వండి, మనం చేసే వృత్తి వ్యాపారాల్లో కొత్త కొత్త ఆపర్చునిటీస్ కానివ్వండి, కొత్త ప్రాజెక్ట్స్ కానివ్వండి తెచ్చుకోవడానికి కానివ్వండి, యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా మీరు స్ట్రాంగ్గా, లేకపోతే ఒక కెరియర్లో మీరు స్ట్రాంగ్గా మీరు నిలబడడానికి, ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొని స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళటానికి టైగర్ I మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కొత్త ఆపర్చునిటీస్ గెయిన్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలామంది టైగర్ ఐని పట్టుకుని వారాహిమాల అని చెప్పి, సూర్యమాల అని చెప్పేసి ఏంటేంటో క్రియేట్ చేసి చెప్తున్నారు. టైగర్ I అని ఎవరూ మాట్లాడట్లేదు. దీన్ని టైగర్ I crystal అని చెప్పి, లేకపోతే టైగర్ I crystal Mala bracelet అని చెప్పి ఎవరూ మాట్లాడట్లేదు. వాళ్ళకి సంబంధించిన దేవీ దేవతల ఆరాధన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సూర్య ఆరాధన చేసే వాళ్ళేమో సూర్యమాల అంటున్నారు, వారాహి మాత ఆరాధన చేసే వాళ్ళేమో వారాహి మాల అని చెప్పి అమ్మేస్తున్నారు. అందులో ఎలాంటి నిజం లేదు. ఓకే, ఇది ఇంతకుముందు చెప్పుకున్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో దాంతో పాటుగా మనకి ఎవరికైనా మణిపూరక చక్రాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, బ్రౌన్ కలర్లో ఉంది కాబట్టి మనం మూలాధార చక్రాకి సంబంధించిన ప్రాబ్లమ్స్కి కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా ఈ క్రిస్టల్ని వాడుకోవచ్చు. ఇకపోతే ఐదో క్రిస్టల్ వచ్చేసి మెలకైట్. మెలకైట్ నా ఫేవరెట్ క్రిస్టల్. ఎందుకంటే జనరల్గా అందరి లైఫ్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఫినాన్షియల్గా కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఫ్రెండ్షిప్స్ కావచ్చు, బిజినెస్లో కావచ్చు, చాలా రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. జనరల్గా గ్రీన్ ఎవెంచరిన్ కానివ్వండి, మెలకైట్ కానివ్వండి, not only for money, మనీలో ఖచ్చితంగా మనం ఇప్పుడు ఏదైతే పొజిషన్లో ఉన్నామో దీనికైనా చాలా అద్భుతమైన పొజిషన్కి రీచ్ అవ్వడానికి, the best place, best రేంజ్కి వెళ్ళటానికి మెలకైట్ని జనరల్గా ఏ క్రిస్టల్ అంటారంటే ట్రాన్స్ఫార్మేషన్ క్రిస్టల్ అని అంటారు. ఎందుకంటారంటే మనం ఇప్పుడున్న పొజిషన్ కంటే కూడా the best and better పొజిషన్కి మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి మెలకైట్ చాలా హెల్ప్ చేస్తుంది యాక్చువల్గా. అంతేకాకుండా ఎవరికైనా హార్ట్ డిసీజెస్ ఉన్నాయో, దాంతోపాటుగా రిలేషన్షిప్లో కానివ్వండి, ఫ్రెండ్షిప్లో కానివ్వండి, మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో మీకు తరచుగా మీ క్లయింట్స్తో కావచ్చు, క్లయింట్స్తో ఎలాంటి డీల్స్ అవ్వట్లేదు, పని ముందుకు జరగట్లేదు, మిస్అండర్స్టాండింగ్స్ అవుతున్నాయి, ఎవరితో ఏం మాట్లాడినా నేను తప్పు మాట్లాడాను, నేను తప్పు చేశానని చెప్పేసి నాకు నెగిటివిటీ పెరుగుతుంది అనుకునే వాళ్ళు కావచ్చు. లేకపోతే మీ జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అనుకోకుండా మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండాను తెలుసో తెలియకో ఏదో ఫ్లోలో ఒక చిన్న మాట వల్ల అది పెద్దగా మారి మీ కెరియర్కే సమస్య వస్తుంది అనుకునే సందర్భాలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి కూడా మీరు బయటపడడానికి మెలకైట్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఒక్క మనీ కోసమే అని కాకుండా మీ సిచ్యువేషన్స్ నుంచి మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. మీ రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి కూడా మిమ్మల్ని బయటపడేయటమే కాకుండా ఎవరికైతే బిజినెస్లో, కెరియర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా ఫినాన్షియల్గా ఒక పేదరికాన్ని అనుభవిస్తూ ఈఎంఐలు కట్టలేక, రెంట్స్ కట్టలేక, లేకపోతే తీసుకున్న అప్పు తీర్చలేక, లోన్లు పే చేయలేక, క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టలేక, అడ్జస్ట్మెంట్ తీసుకున్న అమౌంట్ పే చేయలేక ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళందరి పేదరికం నుంచి కూడా మీకున్న డబ్బు సమస్యల నుంచి మిమ్మల్ని ఏదైనా బయట పడేస్తుంది అంటే అది ఖచ్చితంగా మెలకైట్. మెలకైట్కి అన్ని పవర్స్ ఉన్నాయి. ఇకపోతే మనకి నా ఇంకొక ఫేవరెట్ క్రిస్టల్ వచ్చేసి గోల్డెన్ పైరైట్. చూడ్డానికి సిల్వర్ గోల్డ్ మిక్స్ అయ్యి బయటకు వస్తే ఒక స్టోన్ ఎలా ఉంటుందో ఇలా మీరు పక్కన చూడొచ్చు. అంత అద్భుతమైన క్రిస్టల్ అనమాట. జనరల్గా మనకి ఏంటంటే గోల్డెన్ పైరైట్ అనేది చిన్న చిన్న క్యూబికల్ ఫామ్స్లో ఫామ్ అయి ఉంటుంది. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. నిజంగా ఒక గోల్డ్ని చూస్తున్నామా అన్నంత బాగుంటుంది యాక్చువల్గా. అయితే గోల్డెన్ పైరైట్ వచ్చేసి వాటర్ సేఫ్ క్రిస్టల్ కాదు. దాన్ని ఎక్కువసేపు నీళ్ళలో మాత్రం ఉంచకండి. తెలిసి తెలియక చాలామంది క్రిస్టల్స్ని సాల్ట్ వాటర్లో పెట్టండి అని సజెస్ట్ చేస్తారు. బట్ అలాంటి తప్పులు మాత్రం మీరు చేయకండి. గోల్డెన్ పైరైట్ వచ్చేసి మన లైఫ్లో ఒక golden glow, golden shine, unlimited money flow, డబ్బు కానీ నగలు కానీ, మీ లైఫ్లో మంచి కరేజ్ కానీ ప్రొటెక్షన్ కానీ ఏదైనా ఇవ్వగలదు అంటే అది ఖచ్చితంగా గోల్డెన్ పైరైట్. కాబట్టి ఈ కాంబినేషన్ ఆఫ్ క్రిస్టల్స్ ఏవైతే ఉన్నాయో మనీ రిలేటెడ్వి మీ బిజినెస్లో, మీ కెరియర్లో, అలాగే మీరు లైఫ్లో ఏది చెయ్యాలనుకున్నా కానీ strength and stamina, courage, leadership qualities ఏవి కూడా నాకు లేవు డెవలప్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి డబ్బు మనకి కావాలంటే ముందుగా మనకున్న క్వాలిటీస్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ కూడా మిమ్మల్ని సిద్ధం చేసి అన్లిమిటెడ్ మనీ ఫ్లో మీ లైఫ్లో ఉండేలాగా ఈ క్రిస్టల్స్ అనేవి మీకు హెల్ప్ చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much.